ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాత్రికి మీ కథ మారుతుందని చెప్పుకోవాలి. ఏ విధంగా మీ కథ మారబోతుంది, ఎటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఏదైనా పనిని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో ఉంటుంది. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అనేక రకాల విజయాలు సాధిస్తారు. కానీ గత కొద్ది కాలంగా చాలా రకాల సమస్యలను ఈ Tula rasi వ్యక్తులు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ కావటం లేదు. అలాగే ప్రతి పనిని కూడా మధ్యలో వదిలేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలతో మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం ఈ రాత్రికి మీ కథ మారుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. మీరు ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునేటటువంటి ఒక నిర్ణయం మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పబోతుంది. ఈ నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేయబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు నూతన వ్యక్తుల పరిచయం కూడా ఈ Tula rasi వ్యక్తులకి ఉండబోతుంది. ఆ వ్యక్తులు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో కీలకమైన పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తుల వల్ల మీరు కొన్ని అంశాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటారు. అలాగే ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా ఆదాయ మార్గాలు సంపాదించుకోవాలి అనే అంశాల గురించి వారి వల్ల మీకు కొన్ని విషయాలు అర్థమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు చక్కటి గైడెన్స్ అయితే మీకు భవిష్యత్తులో అందిస్తారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు మీరు చూస్తారు. పై అధికారుల ద్వారా ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. ఇదివరకు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మెచ్చుకోని మీ పై అధికారులు ఈ రోజు మిమ్మల్ని మెచ్చుకోబోతున్నారు. ఈ విధంగా మీరు చేసినటువంటి కొన్ని పనుల కారణంగా కార్యాలయానికి కూడా చక్కటి గుర్తింపు అనేది లభించబోతుంది. ఖచ్చితంగా ఈ తులారాశి వ్యక్తులు ఆర్థిక పురోగతికి సంబంధించి అలాగే మీ యొక్క జీవితంలో చాలా అంశాల గురించి అనుకూలమైన ఫలితాలను అయితే చూస్తారు. కానీ కుటుంబ సభ్యులతో కానీ లేదా మీ యొక్క బంధువులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి, శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎవరితో పడితే వారితో స్నేహం చేయటం, ఎవరితో పడితే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు జరపటం, ఆర్థికపరమైన విషయాల గురించి చర్చించటం మీకు దురదృష్టకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా కూడా సక్సెస్ఫుల్ ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.